Friends, welcome to my channel Suresh Digital Talks. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏమిటంటే, బనవనూరు విలేజ్లో ప్రతి సంవత్సరం అంపాయి పున్నం జాతర అనేది జరుగుతుంది. అసలు అది ఎందుకు జరుగుతుంది, ఏ దశాబ్దంలో స్టార్ట్ అనేది అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ఈ బనవనూరు విలేజ్లో ప్రజలు జాతర ఎలా జరుపుకుంటారు, జాతర తర్వాత కుంభోత్సవాలు ఎలా జరుగుతాయి, అక్కడున్న సంస్కృతి ఎలా జరుగుతాయి, ఆ కుంభోత్సవాల తర్వాత రంగుల పండుగ ఎలా జరుపుకుంటారు అనేది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను.
పదహైదు వందల ముప్పై ఐదు ప్రాంతానికి చెందిన విజయనగర రాజుల ఒక వెలుగు పరిపాలనా కాలంలో మొదలై మొదలైన హంపి ఉత్సవాలు నేటికి ఘనంగా జరుగుతూనే ఉన్నాయి. అదే రోజున నూట ఒకటి ప్రాంతాలలో నూట ఒకటి రథోత్సవాలు కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బనవనూరు గ్రామంలో శ్రీ సుంకులమ్మ అమ్మవారి హంపై పున్నమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మొదటి రోజు పూజ అలంకరణతో అమ్మవారి ఉత్సవాలు సాయంత్రానికి ప్రవేశం జరుగుతుంది. రెండవ రోజు చైత్ర శుద్ధ నిండు పౌర్ణమి రోజున అమ్మవారి రథోత్సవం ఉంటుంది. ఈ ఈ ఉత్సవానికి బనవనూరు గ్రామానికి బంధుమిత్రులు పెద్ద ఎత్తున తరలి వస్తారు. మూడవ రోజు రథోత్సవ ఉదయం ఉదయం హంపీలో వెలిసిన దేవుని నాయమున హంపై పున్నమితో ఇంట్లో ఒక వ్యక్తి ఆ దేవుని పేరు మీద ఒక రాగి చెంబుతో కింద బియ్యం వేసి రాగి చెంబులో నీళ్లు పోసి అంకణం కట్టి అతను రథోత్సవం జరిగే వరకు ఉపవాసం ఉండడం జరుగుతుంది. రథోత్సవం రోజు విరమించడం జరుగుతుంది. అదే రోజున కుంభోత్సవాలు ఆ ఊరి ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దాంతోపాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుకుంటారు. నాలుగవ రోజు వసంతోత్సవంతో అంపై పున్నమి ఉత్సవాలు అన్నీ ముగుస్తాయి. ఈ పండుగ ఆ ఊరి ప్రజలు బంధుమిత్రులను పిలిచి పండుగను పిలిచి చాలా ఆనందంగా జరుపుకుంటారు.
నేను అక్కడ వెళ్ళి మొత్తంగా షూట్ చేసి మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియోని మీరు అందరూ చూడాలని నేను కోరుకుంటున్నాను.
ఇక నేనైతే ఇంకా మా ఫ్రెండ్స్తో కలిసి బండి మీద బనవనూరు బనవనూరు విలేజ్కి పోవడానికి బండి మీద స్టార్ట్ చేశాను. అలాగే ముందుకు వెళ్ళిపోతున్నాము. స్కూటీ మీద వెళ్ళిపోయాము మేమైతే, అంత ముగ్గురు కలిసి వెళ్ళిపోయాము బనవనూరు విలేజ్కి. ఇక నైట్ పడుకున్నాం అందరూ. నైటు వన్ ఓ క్లాక్ అయింది. నేనైతే అసలు నిద్రగా పోలేదు. నిద్ర రాకపోవడంతో అలాగే లేచే ఉన్నాను నేనంతా. చూడండి, అంతా అందరూ పడుకున్నారు, నేను మాత్రం లేచే ఉన్నాను. తర్వాత నైట్ టూ ఓ క్లాక్ అయిందా కూడా నాకు అసలు నిద్ర రాలేదు. ఏం చేయాలో తెలియక ఇంకా అది కూడా షూట్ చేసేసాను. చూడండి, నిద్ర రాకపోవడంతో ఏం చేయాలో ఆలోచించి అలాగే షూట్ చేసేసాను మొత్తం. నైట్ టూ ఓ క్లాక్ అయింది అప్పుడు బనవనూరు విలేజ్లో. ఇక మార్నింగ్ లేచేసరికి అంతా చూడండి, నేనైతే మొత్తం షూట్ చేసేసాను. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ లేచేసాం మేమందరు కూడా. తర్వాత అలాగే ఊర్లోకి బనవనూరు విలేజ్కి వెళ్ళిపోయాము. ఇంకా కుంభాలు అన్ని ఇవన్నీ అయితే ఇంకా స్టార్ట్ అయితే కాలేదు. అన్నీ అయితే మొత్తం షూట్ చేసేసాను. చూడండి, అంతా ఖాళీగా సైలెంట్గా ఉన్నారు, ఇంకా స్టార్ట్ కాలేదు, ఎవరు చేయలేదు. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద ఫోటోలు కూడా ఉంది. తర్వాత దీనికి వస్తారు. చాలా పెద్దగా ఉంది ఈ ఫోటోలు.
దీని కాస్ట్ దాదాపు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ విలేజ్ ఇలా ఉన్నాయి, రోడ్లు అయితే ఇలా ఉన్నాయి. కిరాణా షాప్స్ అన్నీ అన్నీ అయితే అన్నీ అయితే రెడీగా ఉన్నాయి. పెద్ద పెద్ద బ్యానర్లు కూడా కట్టించారు, చేశారు వీళ్ళంతా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా బ్యానర్ వేశారు. చూశారు కదా, అన్నీ అయితే రెడీగా ఉన్నాయి. కటౌట్స్, బ్యానర్లు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడైతే గుడి ఉంది, తేరు ఇంకా అన్నీ అయితే రెడీగా ఉన్నాయి. తినడానికి అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్న తేరు అయితే జాతర రోజు ఎక్కుతారు దీన్ని. సాయంత్రం కూడా ఎక్కుతారు అక్కడ గుడి దగ్గర. తర్వాత నేను అంతా అక్కడ గుడి పక్కన ఏమేమి ఉన్నాయి, ఏమేమి అన్ని అమ్మడానికి ఏమేమి వచ్చాయి అన్నీ అయితే నేనైతే అన్నీ షూట్ చేశాను. చూడండి మీరు. ఒక్కొక్కరు ఒక్కొక్క అన్ని ఇంకా కొత్తగా స్టార్ట్ చేసేసారు. ఇది దాదాపు టూ డేస్ అంతా జరుగుతుందంట జాతర. పిల్లలంతా ఎగురుతున్నారు, జంపింగ్ చేసేస్తున్నారు. ఇక్కడ ఊరు బయట కొంచెం అక్కడ ఒక్కొక్కటి గుడి ఉంది. నేను అక్కడ కూడా వెళ్ళిపోయాను. అంతా అలాగే షూట్ చేస్తూ అలాగే వెళ్ళిపోయాను. ఇక్కడ కూడా కొంతమంది వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ కూడా దేవర చేస్తారు. పల్లెటూరు వేరే పక్కన ఊరు వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ బనవనూరు విలేజ్కి వచ్చి ఇక్కడ చేస్తారు. ఇక్కడ దర్గా ఉంది చిన్నది. చూస్తారు కదా బనవనూరు విలేజ్, అక్కడ మంటలు అంటుకుంటున్నాయి. ఇంకా ఊరు బయటకి నేనైతే వచ్చేసాను, గుడి పక్కన ఇది. తర్వాత అలాగే మళ్ళీ ఊర్లోకి వెళ్ళిపోయాను. ఇంకా స్టార్ట్ అయ్యాయి కుంభాలు. ఫస్ట్గా ఇదే స్టార్ట్ అయింది ఈ ఊర్లో. ఇంకా నేనైతే అంతా అలాగే షూట్ చేస్తూ వెళ్ళిపోయాను అక్కడ ముందుకి. కుంభాలు ఇదిగా ఫస్ట్ మొదటగా స్టార్ట్ అయింది. చాలామంది ఇక్కడ దేవరు చేస్తారు ఈ ఊర్లో. ప్రజ ఈ ఊరు ప్రజలు చాలామంది అయితే చేస్తారు, కొంతమంది అయితే చేయరు. కొంతమంది పండుగ జాతరకి పండుగ వంటలు చేసుకొని తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, అంతా కొత్తగా ఎలా ఉందని మీకు మొత్తం చూపిస్తాను. ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, ఇల్లు అన్నీ ఎలా ఉన్నాయో చూసి చూడండి ఒకసారి. ఈ జాతరలు అనేది ప్రతి ఒక్క చోట జరుగుతున్నాయి, ప్రతి చోట జరుగుతుంది. ఇక్కడ చూడండి పిల్లలు ఎలా ఎగురుతున్నారు, పిల్లల కత్తులు పట్టుకొని ఎగురుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, రోడ్లు ఎలా ఉన్నాయి ఇక్కడ. ఈ ఊరు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళని బోనాలు జాతరలో వీళ్ళు కనిపిస్తుంటారు. వీళ్ళని పోతురాజులు అని కూడా అంటారని నాకు తెలిసింది సమాచారం. నేను తర్వాత అలాగే ముందుకు వెళ్ళి ఎండ ఉండడంతో చెరుకు పాలు తాగేసాను. నేను అట్లా మా ఫ్రెండ్స్, మా మామ అందరు కూడా అలాగే చెరుకు పాలు తాగేసాను. మా మామయ్య ఎలా అంటున్నాడు, చేస్తానే అంటున్నాడు, నాకే ఇస్తున్నాడు. తర్వాత మళ్ళీ వాటర్ మిలన్ కూడా తినేసాం మేము అందరు కలిసి, మామయ్య మా ఫ్రెండ్స్ అందరు కూడా, ఎండ ఉండడంతో. తర్వాత అలా ముందుకు వెళ్ళేసి అంతా షూట్ చేసేసాను నేను. అక్కడే అంతా ఇలా జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ గుడి దగ్గర ఇలా జరుగుతుంది. అలా డ్రమ్స్ కొడుతూ అలా డ్యాన్స్ చేస్తున్నారు ఈ ఊరి ప్రజలు. ప్రతి ఒక్క ఊర్లో ఇలాగే జరుగుతుంది.
అన్ని ఊర్లో అయితే నేనైతే షూట్ చేయలేను. ఇంకా నాకు నేనైతే ఈ ఊరు మా రిలేటివ్స్ ఉన్నారు కాబట్టి నేను అలా వెళ్ళి ఈ ఊరి గురించి తెలుసుకొని మీకు తెలియజేయాలని అలాగే నేనైతే షూట్ చేసిస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, హోటల్ని పైకి ఎక్కి డ్యాన్సులు వేసేస్తున్నారు. దాని తర్వాత కూడా కోసేస్తారు తినడానికి, దేవునికి ఇచ్చేస్తారు. అదంతా కూడా మొక్కుబడి అంతా. వీళ్ళు ఇలా చేయడం నేనైతే మొదటిసారి చూస్తున్నాను. తర్వాత అలా ఫ్రెండ్స్ సైడ్ నుంచి అలా వచ్చేసి షూట్ చేసేసాను. చాలా చాలామంది ఉన్నారు ఇక్కడ గుడి దగ్గర, అలాగే షూట్ చేసేసాను నేను. తర్వాత నేనైతే ఊరి బయట అంతా షూట్ చేసేసాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ప్రతిదీ దేవర ఎక్కడ జరుగుతుందో అక్కడ డబ్బులు అడుగుతుంటారు. ఇంకా అలాగే వెళ్ళిపోయి నేనైతే ఇంకా షూట్ చేశాను మిద్దె పైకి ఎక్కి అక్కడ ఎలా ఈ ఊర్లో ఎలా జరుగుతుంది అని. అక్కడ పిల్లలు జంపింగ్ చేస్తున్నారు చూడండి, కనబడుతుందిగా మీకు. ఇంకా ఇక్కడైతే గుడి కనబడుతుంది కదా, ఈ గుడి దగ్గర అన్నీ జరుగుతుంది. ఇక్కడ తేరు అన్నీ కనబడుతున్నాయి కదా. నేనైతే మిద్దె మీద ఎక్కి షూట్ చేసేసాను అంతా. గుడి కనబడుతుంది కదా కింద అంతా, పైన అక్కడ బ్యానర్లు, పిల్లలు ఆడుకోవడం అంతా కూడా నేనైతే షూట్ చేసేసాను. అంతా ఊరు చాలా బాగానే ఉంది. అక్కడ కూడా చిన్నపిల్లలు జూమ్ చేసి చూపిస్తాను, జంపింగ్ ఆడుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఇక్కడ రిలేటివ్గా వచ్చాడు పండగకి. ఇక్కడ ఇతని కెమెరా ముందు వచ్చి అంతా అక్కడ గురించి చెప్పాలనుకున్నాడు పండగ గురించి, కానీ ఏం చెప్పలేదు. తర్వాత అలాగే పుష్ప పుష్ప అంటూ అలాగే స్టెప్ వేసేసాడు ఆనందంతో. నేను టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత హాలిడేస్లో ఇక్కడ వెళ్ళేవాడిని. ఈ పిల్లలతో కలిసి క్రికెట్ ఆడేవాడిని. ఈ పిల్లలందరూ కూడా నాకు ఫ్రెండ్స్ అయ్యారు. అప్పుడు నేను అక్కడికి ఆ ఊరికి వెళ్ళినప్పుడు ఈ పిల్లలందరూ కూడా నాకు ఫ్రెండ్స్ అయ్యారు. తర్వాత నా ఫ్రెండ్స్ ఈ ఊరి ప్రజలంతా కూడా హోలీ ఆడారు. నేను కూడా హోలీ ఆడి వీళ్ళతో పాటు అంతా షూట్ చేద్దామని అనుకున్నాను. కానీ నాకు కొంచెం వర్క్ ఉండి ఊరి నుంచి వెళ్ళి వచ్చేసాను. కానీ వీళ్ళంతా వీళ్ళంతా బాగా ఎంజాయ్ చేశారు హోలీ. వీళ్ళంతా కూడా నా ఫ్రెండ్సే, కొంతమంది వేరే వాళ్ళు కూడా ఉన్నారు.
చూసారా ఫ్రెండ్స్, బనవనూరు విలేజ్లో అక్కడ జరిగే జాతర, అక్కడ సంబరాలు కానీ సాంస్కృతిక సంప్రదాయాలు అన్నీ ఎలా జరుగుతాయని నేను మీకు వీడియోలో పూర్తిగా తెలియజేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటు మీరు బనవనూరు విలేజ్ గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. దాంతోపాటు ఈ ఛానల్ని ఫాలో చేయండి.